శ్రీకృష్ణ పరమాత్మ నమో నమః.
శ్రీకృష్ణ పరమాత్మ నమో నమః.
అన్నయ్య, మీ పాదములకి వందనములు.
అవునమ్మా. అందరూ క్షేమమా ధర్మరాజా?
తమ కృపా కటాక్షము వలన అందరము కుశలమే బావా. కానీ ఈ ఉపవాసం వనవాసములో ఎన్ని రోజులు బావా?
అట్లా జరుట అజాత శత్రు యుధిష్ఠిరా, నువ్వు చెప్పవలసిందేమో చెప్పుము.
దేవా వసుదేవనందన, నీకు మా ఎడలగల అంతటి ప్రీతి వాత్సల్యముండటే మా భాగ్యము. కపట జూదమున 13 సంవత్సరములు అరణ్యములకు పంపి ఇన్ని కష్టములను పూర్చి పరాభవించిన పాంచాలి కోపం కూడా ఓర్చుకొనున్నాం బావా.
ధర్మరాజా,
ఆలును బిడ్డలేడ్వా నృపులాలములు కడతేర ఎల్ల చుట్టాలను రూపమాయే అకటా. ఇల్ల దక్కునే దక్కునే తొరే చాలును రాజభోగమిక ప్రజలను సుఖించిన నాకు చాలు. నేదాలక కాదు చూపే తిను జాలును నెత్తరకు మాధవా. ఆ ఆ ఆ.
ధర్మరాజా, ఇట్టి మాటలేలా? శత్రు కుమారులకు నెత్తరు కూడుగాక ఇంకొంచెం దోలు కూడు తినట ధర్మమా? ధరమునందు ధరిజేల దుంచే దురాద లక్ష్మి ఇంపార గ్రసించే ఏలిన రూపాలు తెలును గాని మతపము నిత బుద్ధి నిస్కారము చేతలను పలికి ఛాయంతను అమాయకును. ఆ.
బాబా, నీవు నుడువునిదంతయు నిజమే అయినను.
కానీ
పద్యం. సౌబలేయ సంధికిష్టపడరేని అన్నదమ్ముల వారు 105గురు, వారిష్టపడవరేని వారు నూర్గురు సహోదరులు, మేమైదుగురుము కృష్ణ.
కానీ నీ అభిమతము నివారించితే మాకు పరమధర్మము. నీ అభిప్రాయం స్పష్టంగా తెలుపు ధర్మనందన. అట్లా జరుగుట దుర్లభమే కానీ జరిగిన అందరికీ మంచిదే. నీ అభిప్రాయం ప్రకారం అచ్చటికి వెళ్ళి సభా ప్రముఖులందరికీ నీ మాటలుగా చెప్పి నా చేతనైనంత వరకు సంధికై ప్రయత్నిస్తాను ధర్మనందన.
ఇంతకు సంధి ఏమని?
5 ఊళ్ళు ఇచ్చినా చాలునని.
ఆహో కాలవై విపరీతము. ఓరి దుర్యోధన దుశ్శాసన అతుకులారా, అగ్రజుడంబుగాక నరకాసు కుమారుడేగా మీరు గ్రాసమాలిన సంధికి పడుదురుగాక. ఇదంబు దగ్గలో దగ్గర కాదు ప్రహారంబు ద్రుపద ముఖ్యము మీకు నమ్ముడి. యాగ్రజ సంధికి ద్రుపదలందురు ఛాయే బలంబుగా.
ఏమి దుర్మార్గులైన కౌరవులు ఎదుట నుండి నా తల పట్టి ఈడ్చి కట్టుపుట్టముల వలవ చూచుచుండి నన్ను దిక్కుమాలిన దానిగా చేసినప్పుడు అప్పుడెక్కడ పోయెను మీ పౌరుషములు? అసమర్థులకెప్పుడు కోపమేనా? భార్య పైటను బట్టి పగవాడు సభలోనా. అన్నయ్య, భార్య పైటను బట్టి పగవాడు సభలోనా ఈడ్చిన నోరకే నిల్చనితడు. గజ శంఖ నిరకిల్చి. అన్నయ్య, గజ శంఖ నిరకిల్చి గంపమీసములు దోవి కనురెప్పలాచిన ఘనుడితండు. గాండీవమటువైతే కనులు నులుముకొనుచు వెక్కి వెక్కి వేడ్చిన వీరుడితండు.
తడు వీరి ఆశయములు గోరువారు, వీరి ఆశయములు గోరువారు ఎవరైనా గట్టెక్క నోతురే. కంసవదన దూతరుల నమ్మరాదని సూక్తి ఒకటి. తిండిపోతులను నమ్ముట తెలివి రెండు, తిండిపోతులను నమ్ముట తెలివి రెండు, అగ్నిలో పడి హతమగుట హగడు మూడు, తెలిసి తెలియని నాదైదు నెలవు కృష్ణ. ఆ, ఆ, అసమర్థులకెప్పుడు కోపమేనా?
ఏమి ఇచ్చట వారు ఎవరలరా? ఇది నా చిత్తభ్రమ. కోపాంధకారమున కన్నో మిన్నో గానక అట్లాంటిని ద్రౌపది నిజం ఆ సమర్థులే కాకపోతే ఒక్క దుర్మార్గుడు నీదు గొప్ప పట్టుకొని సర్పోరు కొలవల పతులు చూడగా వంకుక నీవు కట్టిన పుట్ట మర్యాదస్తులను చూడమదాని కొరకు ఎన్నట్టి కథనంబు యస్మద సమత్వత్వంబు వక్రూరవాగ సఖి ఇంకేటికి మమ్ము దూరదము వాచసూరుల్ పాండవు. ద్రౌపది, అన్నగారు అడ్డలేకపోతే వారిని శూన్యము చేతునని నీకు తెలియదా? తెలిసి నన్ను అనుటకు నీకు నోరు ఎలా వచ్చింది ద్రౌపది?
క్షత్రియ దంపతులారా, శాంతింపుడి, శాంతింపుడి.
అగ్రజ, శాంతి శాంతి. ప్రతి క్షణము మీ అడ్డుతోనే ఇంత అనుకూలమైనాము.
అవును భీమసేన, అన్నగారి మాట నిజము. ఇంతకు సంధికి నీ అభిప్రాయమేమో చెప్పు.
ఓయి పాండవదూత, నీవు చేయు సంధి ఆ మూఢ దుర్యోధనుడు ఎంత మాత్రము ఒప్పుకొనుడు. కావున అని చెప్ప.
భీమసేన, ఏమిటి నీవేళ ఎట్లా మాట్లాడదావు? నిద్రపోవచుంటేవో లేక బెదరి పలుకుతుంటివో, కాక నీవు తొలుంటే భీమసేనుడు కాను. అవ్వా ఎన్నడు చెవుల విననే కనుల చూడనే శాంతము కానవచ్చనే.
నిద్రపోతుంటివో. బావా భీమసేన బరీను. కురపతి పెందడల విరగగొట్టెదా రవ్వ చీల్చ పచ్చని కడపారదోలదనే దుష్టను దుశ్శాసన భీకరగతి చేను ప్రగల్భములాడితి వల్ల కొలువల మరల విధి ఏమే పెరిగి మానిదక పల్కులు మూర్ఖ భోజన.
ఓయి మాయల మారి, యుద్ధమునకే బెదిరితినో, అన్నగారు ఆజ్ఞకే బద్ధుడనైతినో నీవు తెలుసుకొనలేకపోతివి. అంబుజ లింకుగాక, అంబుజ లింకుగాక, ప్రళయ కాలమందు వచ్చిన వచ్చుగాక, దేశంబులు సూర్యచంద్రులు అడ్డగించిన గాక, పెను సంపద పెంపురుగాక, మట్టి కృత్యంబులందే నీ అడుగు దాటరు పాండవులు మాట వెన్నడైనా.
అన్నయ్య భీమసేన, ఏమి విపరీతము? మన పాలిటి దేవుడే వచ్చిన ఆ మహానుభావుని దూషించుట ధర్మమా? ఏదో వీధి కుమారుడు అని.
అర్జున, నీకు తెలియదు, నీ ఊరుకుండుము. తమ్ముడా మాద్రి కుమార నకుల, యాల ఈ నిరత్కారక వ్యామోహము? మీరందరూ ఇతని అడుగులకు మడుగులై వచ్చిన వత్తులుగాక. మనకు సావే లేక ఏదో ఇతడే రక్షించినట్లు మాట్లాడుతున్నారే. లక్క ఇంటికి అగ్గి పెట్టిన నాడు ఇతడే కాపాడినా, లేక అరణ్యములందు కన్న కష్టములు పడుతున్నప్పుడు ఇతడే కాపాడినా? ఛే, ఛే! ఈ కుర్రబాల చేత కూడా ఇంతసి మాటలు నొప్పించకుండా ఈ దురాభిమాన బ్రతుకు ఇంకేలా? ఇదిగో నా గదాదండముతో నా తల వెయ్యి వక్కలు కావించుకునేదను.
ప్రాణేశ్వర, శాంతించండి. క్షత్రియ కుమారులకు ఈ ఆత్మహత్య తగదు. శాంతించండి.
పాంచాలి, నన్ను వారింపకము. ఈ జగత్తునందు బ్రతికై ఉండుట కన్నా మరణించుటయే బహుమేలు.
నాయన భీమసేన, ఎందుకు ఈ కోపము? ఇల్లలకగానే పండగ కాలేదు, ఇంక ముందుంది ముసళ్ళ పండగ. ఓర్చిన వారికి ఓర్వగలంత పట్టణమన్నారు పెద్దలు.
బావా ధర్మరాజా, ఏమిటి దేవుడుగా నువ్వు కూడా ఊరికే చూస్తున్నారా? ఆయనందున ప్రసన్నగా చేసేది. భీమసేన, ఖేదమెరగని మీ పెద్దన్న మీద దుఃఖము కనిపిస్తుంది. నీ బలపరాక్రమం నాకు తెలియనివా? ఏదో మేధత్త కుమారుడనే పరిహాసం ఆడితే యథార్థ కాదు. మరియు సంధికి నీ అభిప్రాయం ఏమో చెప్పు.
వాసుదేవ, సంధి ప్రస్తాపనలో ఆ కురురాజుకు ప్రత్యేకించిన నా మాటలుగా ఇట్లు చెప్పము. కావున పెద్దల సమక్షమున మాకు అన్యాయము జరగకుండా సరి అయిన భాగమిచ్చి పూజనీయుడ వక్కము, లేదా భాగమివ్వకుండా బలమైన గద చేత దుర్యోధన తొడలు దృంచదనమా, దుశ్శాసన గుండె చీల్చి రక్తంబు దావి పేగుల మెడ నిండ వేతునమా. సంగ్రామ సమయంబున సంభవించిన నాడు శతకుమారులు తావు సత్యమనమా, రాయబారము వారికి న్యాయమనము, కీర్తిగాంచిన ఈ గద చేత రాజ్యంబు గెలుతుననుమా. ఆ దుర్యోధన తొడలు విరిచి దుశ్శాసన రొమ్ము చీల్చి ఈ పాంచాలి పర్వము చల్లార్చుటే నా దీక్ష.
ఆ ప్రాణేశ్వర, ఇప్పటికు నీ మాటలతో నాకెంతో సంతోషమాయింది.
పాంచాలి, ఈ భీముడు తప్ప నీ
బలా భీమసేన బల చక్కగా పలికితివి. ఇప్పుడు భీమసేనుడు అనిపించుకున్నావు. అర్జున, నీవు చెప్పవలసిన ఏమై ఉన్నాయా?
పరమాత్మ పరంధామ, ఆ కురుక్షేత్ర యుద్ధమున సమస్త సైన్యము నా పాలని పలకము.
అట్లనే వినిపించింది అర్జున. సముద్ర శాస్త్ర పరిశోధకుర నకుల. అమ్మా ద్రౌపది.
అన్నయ్య, అన్నయ్య, కౌరవుల చావ వినుట తప్ప తక్కిన కలిమిలేములకు నేను ఆశించుదానను కాను అన్నయ్య. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిధి, కనుపించని దైవమే నా కనులలోన ఉన్నది. అన్నయ్య సన్నిధి అదే నాకు పెన్నిది, కనిపించని దైవమే నా కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి.
ఆడే ఉండరా.
ఒకే తీగ పువ్వులమై, ఒకే గూటి దివ్యలమై, ఒకే తీగ పువ్వులమై, ఒకే గూటి దివ్యలమై, చీకటియో రేకులు విడచి చిరునవ్వులలోన, చీకటియో రేకులు విడచి చిరునవ్వులలోన, ఆపదలో ఆనందముతో కలసి మెలసి ఉందామన్నా అన్నయ్య సన్నిధి, అది నాకు పెన్నిది.
కిరీటం బరువు ఎక్కుతుంది, కిరీటం బరువు ఎక్కుతుంది.
కనిపించని దైవమేనా కనులలోన ఉన్నది అన్నయ్య సన్నిధి.
పాండవులారా, ఇంక నేను వెళ్ళి వచ్చేదను. అయినను పోయే రాములు హస్తనకు, అయినను పోయే రాములు హస్తనకు, అచట నుండ తండ్రి మాట వెట్లైన చతురాజుల బలాబల సంపదల చూడవచ్చుల మీ మనసమున్న కలుగో అనుమానము తీర్పకవచ్చు తప్పు సమాధానము మీ విధానము తాతయన జయ ఇందురే వెనరో.
నేను కొంచెం
ఆ ఆ ఆ ఆ ఆ ఆ. పాండవులారా, నేను వెళ్ళి వచ్చేది కాక.
సరే అలా.